జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ సార్ సరే ఓ పది లక్షలు పంపించవు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ నాకు డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చెయ్యి పండా నువ్వు పెద్దానికి అనవసరం కానీ పిలవక్కర్లేదు నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు ఆగు పెట్టుకోవాలరాగు ఆగునీ కాసేపు చూడండి ఏంట్రా నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులిజాతీల్లేవే అందుకేరా రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు రా

నాకు కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదంట్రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని తెంపుతా ఉంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటనేది ఆ ఏంటనేసేది ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమ్మన్న వచ్చి ఓ ఇంటిరా ఊయంట్రా ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చరస చేస్తావు కదా తేడా మెంత్రం పోయేవాళ్ళు నా కొడకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్న ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడపాంగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి ఓ చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి నా కొడుకుని చంపుతా సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ సత్యంగ్ అరే ఆజా బాయ్ ఇద్దరు సామనే బయటికి సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావో చెప్పు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు నన్ను కొత్త డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేస్ అట్ట అన్నను చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేను చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి

హలో సార్ ఇక్కడ పాత రౌడీ సీటర్ సత్తాన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంది పోయి చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తాన్నని కాల్చుండు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ మీరే తీసుకోండి వద్ద నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని విశ్వనాథ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ వచ్చాను కదండి ఎక్కడ కూడి ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎవరు హస్బెండ్ బాత్రూమ్ కెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేవ్ గెట్ అప్ మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏం పండగ చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపైతో ఏం కొనవచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవరా ఓవరాక్షన్ చేసి దేవరా నువ్వా నేనా తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదా తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉన్నారా పాల అద్ది రూపాయ వేసి పంట చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ చేసుకో నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు దగ్గర నమస్కారం సార్ ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ నీ స్టేషన్లో కొత్త కానిస్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందరంగా బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీనా టైల్స్ వేస్తున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూస్ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి రే ముయ్ ముయ్ అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడే వాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వికిందా నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే గట్స్ గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడదు మరి నువ్వు బండిని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బాబా అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ వాంట్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ ఓర ఓర గని నర జాగు మారి కల పర చేరి రేడు జతి జరుపర సర జల్ది జల్ది పెందర కడారా వడి అంతరంగ సంబర మునగేారా రాలు గే రసిడ కసికు కలాగు సరి సరసు चोरा चलेगा, चलेगा ये यह इश्क का ज़माना करेगा करेगा हर दिल को दिखा కందే కు సందే బలపుతో బల పన్నీ నక శలన్నీ నలుగు కందే కలబడు సమయాన్ని కొడికి త్వరగా చెస్తా తడుకుతో తెగబడి చటుకు నంబిస్తా చనుగుగా బంధిస్తా సున్నర దీవాడు సరి కన్నే తలగుమకాన్ని కలిమితో